నమస్తే, welcome to metro Udayam news. Agrampad జాతర ఏర్పాటు అభివృద్ధి పనులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. 7 క్లస్టర్గా విభజించినట్లు ఈ సమావేశానికి RDO Srinivas, ACP Kishore Kumar, MRO, MPDO, CI, SI, ఆలయ ఈవో, అన్ని శాఖల అధికారులు, సర్పంచ్లు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కడ చిన్న ల్యాబ్స్ రాకుండా కూడా చూసుకోండి. గతంలో మంచిగానే జరిగినాయి, ఇంకా గతంలో కన్నా మనం బెటర్ చేసినామని పేరు అనిపించుకుందాం. గతంలో మంచిగా జరగలేదని అన్నారు, గతంలో మంచిగా జరిగినాయి, ఇంకా కొంత బెటర్గా వాళ్ళకు సౌకర్యం వేయడము, వాళ్ళకి ఎక్కడ కూడా మనం ఒక సపోర్టెడ్గా పనిచేద్దాం. కానీ వాళ్ళని నెట్టేసుకుంటా మనోళ్ళను, మన బంధువులు వచ్చిండ్రు, మన చుట్టుపక్కల వచ్చిండ్రు, మన కుటుంబ సభ్యులు వచ్చిండ్రు అని నెట్టేసుకుంటూ పోవడం మాత్రము దయచేసి ఈ రెండు గ్రామాలను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఫలానా టైం మేము దర్శనం చేసుకుందామని ఏమైనా లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ ప్రకారము ఒక టైం కేటాయించి ఆ టైంలో పంపిద్దాం, అట్లా చేద్దాం. అంతేగాని మళ్ళీ మనము మధ్యాహ్నం మాత్రం వద్దు,
శనివారం పెట్టుకుంటే పబ్లిక్ ఉండరు.
లేదా శనివారం రోజు అది కూడా ఒక టైము, మీరు ఏ టైం అడిగితే ఆ టైం ఇస్తాం. ఆ టైంలో ఈ రెండు గ్రామం వాళ్ళు వచ్చి మీరు దర్శనం చేసుకొని పోండి.
గురువారం శుక్రవారం టైం ఇచ్చినా వాళ్ళు మొత్తం తీసుకొస్తారు. ఒక శనివారం పబ్లిక్ ఉండరు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు సార్. సార్ అట్లా ఇచ్చిన అనుకో టైము, మీరు చెప్పిన టైంలో టైం అవుతుంది.
అమ్మవార్లు గద్దెకి వచ్చినాకనే వస్తారు సార్. అమ్మవార్లు గద్దెకి వచ్చినాక లోకల్లో వస్తారు.
ఏదైనా ఒకటి అమ్మ గుర్తుపెట్టుకోండి, మన రెండు గ్రామాలు కలిసి బయట నుండి వచ్చిన వాళ్లకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలి.
మేము సహకరిస్తాం సార్.
మనము వాళ్ళకు సపోర్టెడ్గా ఉండాలి. ఎక్కడ చిన్న అవసరం పడ్డా కూడా ఒక వాలంటరీగా పనిచేయాలి. మీరందరూ ఒక వాలంటరీగా పనిచేయాలి. కానీ గద్దె దగ్గరికి వచ్చే భక్తులకు సంబంధించి మాత్రం ఎక్కడ మనము అడ్డం పోవడము, ఇంకో ఏమైనా తీసుకొచ్చి వాళ్ళ లైన్లో పెట్టడము, అటువంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలి. అధికారులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మేము ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ 16th నాడు మనం రివ్యూ చేసుకుంటాము. ఆ రోజు 100% క్లారిటీగానే మీరు పనులు పూర్తి చేయాలి. మనం ఒక స్పష్టత, ఎందుకంటే 16 అంటే 17, 18, 19 మధ్యన ఇంకా 4 డేస్ ఉంటాయి. మన చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నా మనం కంప్లీట్ చేసుకుంటుండాలి. నాకు మెడికల్ అండ్ హెల్త్ మీరు టెన్షన్ పెట్టకండి, అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోండి. కలెక్టర్ గారు కూడా చెప్పాను, కలెక్టర్ గారు కూడా గత జాతరలు ఏ విధంగా చేయడం జరిగిందో అవన్నీ కూడా మేము చూస్తామని కూడా చెప్పడం జరిగింది. Okay, thank you. అయ్యో ఆర్డీఓ గారు క్లోజ్ చేయండి.
అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి మనకు డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది సార్.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డ్యూటీస్ అలాట్ చేస్తాం సార్. సెక్టర్ వైజ్గా మనము తహసీల్దార్స్ ప్లస్ వాళ్ళకు అసిస్టెంట్స్గా మన రెవెన్యూ స్టాఫ్ ప్లస్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ సిబ్బందిని అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. వీళ్ళంతా కూడా మనకు 19 అంటే 20 ఇయర్స్ నుంచి మనకు అందరూ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు సార్. 3 షిఫ్ట్లలో మనకు ఈ డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. ఆ డ్యూటీస్ ప్రకారంగా అందరూ కూడా ఉంటారు. ఆ విధంగా మనం అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్.